ఒడిశాలోని పూరీ జిల్లాలో భార్గవి నది ఒడ్డున గుర్తు తెలియని వ్యక్తులు నిప్పుపెట్టిన పదిహేనేళ్ల బాలిక చికిత్స పొందుతూ ఢిల్లీ ఎయిమ్స్లో గత రాత్రి కన్నుమూసింది. జులై పంతొమ్మిదిన బాలికను అపహరించి నిప్పు పెట్టినట్లు ఆరోపణలొచ్చాయి. స్నేహితురాలిని కలిసి ఇంటికి వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ముగ్గురు వ్యక్తులు ఆమెను అపహరించి మండే పదార్థం పోసి నిప్పు పెట్టారని ఆమె తల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. డెబ్బై శాతానికి పైగా కాలిన గాయాలైన బాలికను జులై పంతొమ్మిదిన పిపిలి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు తరలించారు. అదే రోజు సాయంత్రం భువనేశ్వర్ ఎయిమ్స్కు, మరుసటి రోజు ఢిల్లీ ఎయిమ్స్కు ప్రత్యేక విమానంలో తరలించారు. అక్కడ ఆమెకు రెండు శస్త్రచికిత్సలు జరిగాయి. ఒడిశా పోలీసులు శుక్రవారం మెజిస్ట్రేట్ సమక్షంలో ఆమె వాంగ్మూలం నమోదు చేశారు. ఆమె మృత్యువుతో పోరాడి ఓడింది. పదిహేను రోజుల పాటు దర్యాప్తు చేసిన పోలీసులు బాలికకు నిప్పు పెట్టడంలో ఇతరుల జోక్యం లేదని చెబుతున్నారు. బాలిక మృతిపై ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు విచారం వ్యక్తం చేశారు. ఒడిశా సీఎం, మంత్రులు కూడా బాలిక మృతికి సంతాపం తెలిపారు. మాజీ సీఎం నవీన్ పట్నాయక్, బీజేడీ నేతలు బాలిక మృతి బాధాకరమని వ్యాఖ్యానించారు. ఒడిశాలో క్షీణిస్తున్న శాంతి భద్రతలకు బాలిక ఘటన నిదర్శనమని చెప్పారు.